హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆంధ్ర నుంచి ఒక రైతన్న రావడం జరిగింది. ఇక్కడ మూడు ఆవులు కొన్నారు అక్రమ్ డైరీ ఫామ్ మలక్పేట చాదర్ఘాట్లో. అన్నగారు ఆల్రెడీ చెరువులు ఉన్నాయి, చెరువులో వ్యాపారం చేస్తారు. అడుగుదాము ఎంతకు తీసుకున్నారు ఏందనేది. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిరానా?
నమస్తే. రాజమండ్రి.
ఓకే, ఎన్ని తీసుకున్నారు?
మూడు ఆవులు.
మూడు ఆవులు తీసుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మూడు ఆవులు తీసుకున్నారు. ఎంత ప్రైస్ పడ్డాయన్న?
డెబ్బై రెండు వేలు.
ఎన్ని నేనే ఉన్నాయి ఇలా మూడిట్లో?
ఒకటి.
ఒకటి. మిల్కింగ్ చూసుకున్నారా? ఎన్ని ఇచ్చింది ఒక పూట?
చూసుకున్నాం. Five litres.
పూటకు ఐదు లీటర్లు. ఓకే, డెబ్బై రెండు వేలకు ఒకటి తీసుకున్నారు. సెవెంటీ టూ థౌజండ్కి ఒకటి తీసుకున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. మీకు ఏమైనా ముందున్నాయి ఆవులు?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
పదిహేను ఆవులు దాకా ఉన్నాయి.
అన్ని దేశీయ ఆవులే,
గిరి ఆవులు కూడా ఉన్నాయి. గిరి, సాహివాల్.
గిరి సహివాల్ ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒకటి కొన్నారు. ఇది డెలివరీ అయింది. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? త్రీ డేస్ అయింది డెలివరీ. ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి పట్ట ఇవి రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఒకటేమో టెన్ డేస్లో డెలివరీ అవుతుంది, ఒకటేమో ఫైవ్ టు సిక్స్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది టెన్ డేస్లో డెలివరీ అవుతుంది, టెన్ టు ట్వెల్వ్ డేస్లో అవి తొందరగా డెలివరీ అవుతుంది. ఇవి రెండు కూడా సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చేసి ఎయిట్ డేస్లో మిని తక్కువలో తక్కువ, ఎక్కువలో ఎక్కువ ఎయిట్ డేస్ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా చూడండి, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అక్రమ్ డైరీ ఫామ్ మలక్పేట చాదర్ఘాట్. అన్నగారు ఏమైనా బలవంతం అలాంటిది ఏం చేసిరా?
లేదు, ఏం చేయలేదు.
ఓకే, అన్నీ మంచిగా మాట్లాడే. ఫస్ట్ ఎంత చెప్పారు వాళ్ళు ప్రైస్?
ఎయిటీ థౌజండ్ చెప్పారు.
ఓకే, మీరు ఎంత అడిగారు?
మేము సెవెంటీకి అడిగాము.
ఓకే, సెవెంటీ టూకి అయిపోయింది.
సెవెంటీ అంటే
సెవెంటీ టూ థౌజండ్ లెక్క ఒకటి ఇచ్చిన అని చెప్తున్నారు. మీ మీ ప్రకారంగా రీజనబుల్ చెప్పొచ్చా?
రీజనబుల్.
ఓకే, మీ దగ్గర గిర్రు ఉన్నాయి, సాయిబాలు ఉన్నాయి, దేశీ కూడా ఉన్నాయి కదా, అందులో సహివాల్ ఎందుకు చూజ్ చేస్తున్నారు?
సాహివాల్ మాకు నచ్చింది ఆవు, అందుకే కొన్నాం.
ఓకే, మీ దగ్గర సహివాల్ కూడా ఉంది.
ఉంది.
ఓకే, కొంచెము రోగాలకు దాన్ని తట్టుకుంటుందా ఆంధ్ర వెదర్కి? ఓకే, చూడొచ్చు.
తట్టుకుంటుంది.
ఈ సహివాల్ అనేది అన్ని వెదర్లకు సెట్ అవుతుంది. గిర్లో కొంచెం అన్నగారు అయితే పెద్ద వీడియోలో చెప్పారు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి గిర్లో వస్తున్నాయి, కానీ సహివాల్ అలాంటి ప్రాబ్లం లేవని పెద్ద వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ పెద్ద మీకు ఫుల్ లెంత్ వీడియో కావాలంటే కూడా యూట్యూబ్లో ఉంటుంది, మన కింద లింక్ పెడతాము, చూడొచ్చు. అక్రమ్ డైరీ ఫామ్కి వచ్చి మీరు ట్రాన్స్పోర్టేషన్ అంతా వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తున్నారా? చిట్టి అలాంటి ఇస్తున్నారు.
అవును, అరేంజ్.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ చిట్టి అవన్నీ ఇస్తామని చెప్తున్నారు. Thank you, thank you so much.